అభిషేక సమయం ఆత్మీయ నిలయం.
ఆత్మల ఉజ్జీవ ఆరాధనలు ప్రతి నెల అమావాస్య రోజు అగ్నిజ్వాల దేవుని సంఘం నిజామాబాద్లో. ఈ నెల అమావాస్య తేదీ అక్టోబర్ 25 మంగళవారం. సమయం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు.
స్థలం అగ్నిజ్వాల దేవుని మందిరము, మాణిక్ బండార్, విజయ్ ఇంజనీరింగ్ కాలేజ్ కుడివైపు, కెనాల్ రోడ్, 2 కిలోమీటర్ల లోపలికి, నిజామాబాద్.
ఆహ్వానించువారు కుమారి HAVILAH ONYX Balavari, Agnijwala ministries వ్యవస్థాపకురాలు.
హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అభిషేక సమయం ప్రేక్షకులకు శుభాభివందనములు. ఒక క్షణం కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. తండ్రి నీకు మహిమ, తండ్రి నీకే ఘనత, తండ్రి నీకే ప్రభావములు. రాజా, నీ వాక్య జ్ఞానము మాకు అనుగ్రహించుటకు మీరు దిగిరండి, మాతో ముచ్చటించండి. మా హృదయాలు నీ వాక్య వశములోనికి, ఆత్మ వశములోనికి, నీ చిత్తానుసారమైన ప్రవర్తనలోనికి ఆకర్షించుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. నేటి వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధాత్ముడు నా హృదయం ఉంచినటువంటి అంశం, వ్యర్థమైన ఖర్చులు మానుకో, వాక్యానుసారమైన ఖర్చులు పూనుకో. వ్యర్థమైన ఖర్చులు మానుకో, వాక్యానుసారమైన ఖర్చులకు పూనుకో. మనమందరము సంపాదిస్తున్నాం ఏదో ఒక రకంగా. అయితే వచ్చినటువంటి డబ్బు ఎలా వ్యర్థమైన ఖర్చులకు వాడుకోవద్దు, దానివల్ల ఎంత నష్టం కలుగుతుందో, అలాగే వాక్యానుసారమైన ఖర్చు ఏమిటో, దానివలన ఎంత లాభం కలుగుతుందో మనం ధ్యానం చేసి దేవుడు మనకిచ్చేటటువంటి ఆ జీవనోపాధి వలన కలిగినటువంటి ఆ డబ్బు, మనకు వచ్చిన ప్రతి సంపద వాక్యానుసారంగా మనము ఈ లోకంలో వాడుటకు, దేవుని చిత్తానుసారంగా మనము దేవుని సన్నిధిలో వాడబట్టుటకు దేవుడు మనతో ముచ్చటించును గాక. వ్యర్థమైన ఖర్చులు అని చెప్పాల్సిన లిస్టు చాలా ఉంది. అయితే అందులో రెండు మాత్రమే మనం ధ్యానం చేస్తున్నాం. ఇక మిగతావి మీ వ్యర్థమైన ఖర్చులు ఏమిటో మీరు, మేము, మనమందరం ఆలోచించి మన ఒక్కొక్క రూపాయి కూడా దేవునికి లెక్క చెప్పగలిగినటువంటి వాక్యానుసారమైన ఖర్చులు మనము చేసి బలానమ్మకమైన మంచి దాసుడా అని ప్రభువు చేత పిలిపించుకుందుము గాక.
మొట్టమొదటిగా వ్యర్థమైన ఖర్చులు అని చెప్పదగిన దాంట్లో చాలా ఫస్ట్గా చెప్పుకోవాల్సిన వ్యర్థమైన పిచ్చి ఖర్చు ఏమిటంటే, కొంతమంది వేశ్యలకు ఖర్చు పెడతారట. మీకేం తెలుసు మేడం అనకండి. లూకా సువార్త 15వ అధ్యాయం 30వ వచనంలో చిన్న కుమారుడు తన తండ్రి ఆస్తిని వేశ్యలతో తినివేశాడని దేవుని యొక్క వాక్యంలో ఉంది. వేశ్యల కొరకు డబ్బు ఖర్చు పెట్టే వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. వాక్యానుసారము కాని అపవిత్రమైన జారత్వము కొరకు, వ్యభిచారము కొరకు ఖర్చు చేస్తున్న స్త్రీలతో, పురుషులతో, యవనస్తులతో దేవుడు మాట్లాడుచున్నాడు. ఆలకించి మళ్ళీ మనం సర్దుకుందాం. చిన్న కుమారుడు తన తండ్రి ఆస్తిని వ్యర్థమైన ఖర్చులకు ఉపయోగించాడు. ఈ వేశ్యలకు ఉపయోగించడం అనేది చాలా వ్యర్థమైన ఖర్చు. వేశ్యల క్యారెక్టర్ ఒకసారి ఆలోచిస్తే మరి ఎప్పుడు కూడా వాటి కొరకు మనము ఖర్చు పెట్టడానికి మనస్సు ఉండదు. యిర్మీయా గ్రంథం 3:3 వ్యభిచార స్త్రీకి కలిగిన ధైర్యం వంటి ధైర్యము నీకు కలదు, నీవు సిగ్గుపడకయున్నావు అని వ్రాయబడింది. ఒక వేశ్య యొక్క లేదా వ్యభిచారమునకు మల్లుతున్నటువంటి ఒక పురుషుడు కానీ ఒక స్త్రీ కానీ వారు షేమ్లెస్ క్యారెక్టర్ అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సామెతలు 7:12 రోమింగ్ స్ట్రీట్స్ అని వ్రాయబడింది. ఇట్లాంటి వాళ్ళు ఒకప్పుడు ఇంటి ఎదుట, ఒకప్పుడు సంత వీధుల్లో అది ఉండును, ప్రతి సందు దగ్గర అది పొంచి ఉండును అని వ్రాయబడింది. ఈ వ్యభిచారమునకు వేశ్యల కొరకై పెట్టిన ఖర్చు చాలా ఆస్తిని పాడు చేసేదిగా, ఎక్స్పెన్సివ్గా ఉంటుందని సామెతలు 29:30 వేశ్యులతో సాంగత్యము చేయవాడు తన ఆస్తిని పాడు చేసుకుంటాడు అని వ్రాయబడి ఉంది. సామెతల గ్రంథం 9వ అధ్యాయం 14 నుంచి 18 వరకు చదివితే వేశ్య యొక్క క్రియలు చాలా అసహ్యంగా, అది తన ఇంటవాకిట కూర్చుంటుంది, దారి రాజవీధులలో పీఠం మీద కూర్చుంటుంది, ఆ దారిన పోవు వారిని చూచి తమ త్రోవను చక్కగా వెళ్ళు వారిని చూచి, ఓ జ్ఞానము లేనివాడా ఇక్కడికి ఎక్కి రమ్ము అని వారిని పిలుచును. అది తెలివిలేని వాడొకడు వచ్చుట చూచి దొంగిలించిన నీళ్లు తీపి, చాటున తినిన భోజనము రుచి అని చెప్పును. అయితే అచ్చట ప్రేతలున్నారనియు దాని ఇంటికి వెళ్ళువారు పాతాళములో ఉన్నారనియు వారికి ఎంత మాత్రమును తెలియలేదని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. వ్యభిచారమునకు నువ్వు ఏ ఇంటికి వెళ్ళినా, ఏ చోటికి వెళ్ళినా అది పాతాళ ద్వారమే, అది పాతాళ కూపములోనికి మనం వెళ్తున్నామని జ్ఞాపకం చేసుకొని అట్టి వాటికి మనము దూరముగా ఉండాలి.
సో లేఖనము ఎప్పుడు కూడా వేశ్యలను, వేశ్య సాంగత్యమును, వ్యభిచారమును ఎప్పటికప్పుడు ఖండిస్తూ వ్రాయబడి ఉంది లేఖనం. లేవీయ కాండం 19వ అధ్యాయం 29వ వచనంలో వేశ్య సాంగత్యం నిషేధమైనది, చట్టవిరుద్ధమైనది. నీ దేశము వ్యభిచరింపకయు దుష్కామ ప్రవర్తనతో నిండకయు ఉండునట్లు నీ కుమార్తె వ్యభిచారిణి యగుటకై ఆమెను వేశ్యగా చేయకూడదు. ఇలా ప్రత్యేకంగా వేశ్యగా చేసే ఒక కార్యక్రమం అప్పుడుంది. కానీ ఇప్పుడు ప్రతి ఇంటిలో కూడా ప్రతివారు తమ హావభావాలు, తమ ఆకర్షణలు, తమ మేకప్లు అన్నీ కూడా వేశ్యల వలనే తయారవుతున్న క్రైస్తవులను మనం చూస్తున్నాం. నీ కుమారుడి ద్వారా, నీ కుమార్తె ద్వారా దేశమునకు అపవిత్రత అంటకుండా కాపాడుకొనవలసినటువంటి బాధ్యత ప్రతి తల్లిది, ప్రతి తండ్రిది. ముందుగా తల్లి తండ్రులు పెద్దలను వారు వీటిలో పడకుండా ఉండి పరిశుద్ధత కాపాడుకొను వారైతే మన పిల్లల ద్వారా దేశమునకు అపవిత్రత అంటకుండా ఉంటుంది. అది నిషేధమైనది. లేవీయ కాండము 21:7లో యాజకుడు అనేవాడు వేశ్యలను వివాహం చేసుకోవద్దని వ్రాయబడి ఉంది. యాజకులు జారస్త్రీనే గాని భ్రష్టురాలినే గాని పెండ్లి చేసుకొనకూడదు. పెనిమిటి విడనాడిన స్త్రీని పెండ్లి చేసుకొనకూడదు. ఏలయనగా యాజకుడు తన దేవునికి ప్రతిష్ఠితుడు. ఈ వాక్యం విన్న ప్రతి చెల్లి తమ్ముడు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మొదటి పేతురు 2:9 ప్రకారం మనమందరము క్రీస్తు రక్తములో కడగబడిన ప్రతిష్ఠిత జీవితం జీవించవలసినటువంటి వారు. మనల్ని దేవుడు చీకటిలో నుంచి వెలుగులోనికి, ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచారు. మనము తనకు యాజకులుగా ఉండడానికి, రాజులైన యాజక సమూహముగా, పరిశుద్ధ జనముగా ఉండడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కనుక అలాంటి వారిని పెండ్లి చేసుకొనకూడదు. చాలామంది డబ్బు కొరకు, అందము కొరకు ఇలాగ వ్యసనపడి మరి అనేకులు అపవిత్రమైన స్త్రీలను, అపవిత్రమైన పురుషులను, అపవిత్రమైన వారిని జీవిత భాగస్వాములుగా చేసుకొనుచున్న వారిని మనము చూస్తున్నాం. తెలిసి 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 ప్రతిష్ఠితమైన ఒక క్రైస్తవ కుటుంబంగా ఉన్న నీవు, ప్రతిష్ఠిత క్రైస్తవునిగా ఉన్న నీవు వ్యభిచారముతో సాంగత్యము చేస్తున్నటువంటి వారిని, వేశ్యలతో సాంగత్యము చేస్తున్నటువంటి వారిని దయచేసి నీ జీవితంలోనికి ఆహ్వానించి నీ పరిశుద్ధమైన ప్రతిష్ఠితమైన జీవితాన్ని అపవిత్రం చేసుకునవద్దు, దేశమును అపవిత్రము చేయవద్దని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. లేవీయకాండం 21:14లో విధవరాలైనను విడనాడబడిన దానినైనను భ్రష్టురాలినైనను అనగా జార స్త్రీనైనను అట్టి వారిని పెండ్లి చేసుకొనక తన ప్రజలలోని కన్యకనే పెండ్లి చేసుకొనవలెనని దేవుని యొక్క వాక్యం. కనుక పై అందాన్ని చూసి వివాహము చేసుకుంటున్నటువంటి ప్రతి తమ్ముడికి, ప్రతి చెల్లి, ప్రతి అన్న, ప్రతి వ్యక్తి వారందరూ ఆలోచించవలసింది ఏమిటంటే, వాక్యానుసారంగా ఉన్న ఒక కన్యకను పెండ్లి చేసుకోవాలని మీరు ప్రార్థన చేయండి. ప్రార్థన చేసి అడిగిన ప్రతిదానిని దేవుడు ఇస్తాడు. వివాహమునకు సిద్ధపడుతున్నటువంటి ప్రతివారు కూడా మీకు ఎలాంటి వారు కావాలనేది ఒక పేపర్లో రాసుకుని ప్రభువుకు తెలియచేసి అడగండి. అడుగుడి మీకు ఇవ్వబడును అని ఉంది. కానీ దేవుని చిత్తం అని ప్రతిదానికి ముందుకు సాగిపోమ్మని దేవుని యొక్క చిత్తం అలాగో దేవుని యొక్క వాక్యం మనకు సెలవివ్వట్లేదు. అడుగుడి మీకు ఇవ్వబడును, మీ సంతోషం పరిపూర్ణమగునట్లు మీకు ఏది ఇష్టమో అడగండి. దానికంటే ముందు మీరు నాయందును నేను నా మాటలు మీ అందును ఉన్నెడల మీరు అడగండి అని ప్రభువు సెలవిస్తున్నారు. కనుక మరి పాల్ యాంగిచో గారు అడిగారట, ఏమిటి? ఒక టేబుల్ ఒక చైర్ కావాలని. 6 నెలలైనా కూడా దేవుడు జవాబు ఇవ్వకపోతే మళ్ళీ ఆయన ప్రార్థన చేస్తూ, ప్రభువా నేను ఒక టేబుల్ ఒక చైరు ప్రసంగం రాసుకోవటానికి నేను ఇవ్వమన్నాను, మీరు ఇంకా దానికి సమాధానం ఇవ్వట్లేదు అంటే ప్రభు అడిగారట, నీవు టేబుల్ కొలత చెప్పలేదు, కుర్చీ ఎలా ఉండాలి, ఏ రంగులో ఉండాలి, ఏవి నాకు చెప్పలేదు, నువ్వు కరెక్ట్గా అడగలేదు కాబట్టి నేనేది ఇవ్వలేదు అని చెప్పారట. ఆయన మళ్ళీ కొలతల ప్రకారం అన్నీ ఎలాంటిది కావాలో రాసుకున్నారు. రాసుకున్న తర్వాత ఆ తదుపరి అతనున్నటువంటి దగ్గరలో ఒక పట్టణంలో వారు విదేశమునకు ట్రాన్స్ఫర్ అయ్యి మిగతా వారి ఇంటి వస్తువులన్నీ వేరే వేరే వారికి అమ్మివేశారట. చివరికి పాస్టర్ గారికి ఫోన్ చేసి, పాస్టర్ గారు మా ఇంట్లో టేబుల్ చైర్ ఇంకా ఇవి అమ్మలేదు, అయితే మీకు ఇద్దామని అనుకుంటున్నాం, మీకు ఉపయోగపడతాయి అని వాళ్ళు ఫోన్ చేసి చెప్పారట. పాస్టర్ గారు వెళ్ళి చూసేసరికి తాను పేపర్ మీద ఏది రాశారో, ఏ కొలతలో రాశారో, ఏ రంగు చైర్ అని రాశారో అదే రంగులో దేవుడు ఇచ్చారట. ప్రియ చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్య, ఏదేదో అడుగుతాం కానీ మీ జీవిత భాగస్వామి కొరకు వాక్యానుసారంగా అడగడం ఎప్పుడైనా ఆలోచించావా? మరి వాళ్ళను వీళ్లను చూసి ఆకర్షింపబడి ఏదో ఒక రకంగా మరి గుడ్డెద్దు చేల్లో పడ్డట్టు నీ జీవితము ఇంకొకరి చేతిలో, ఒక వ్యభిచారి చేతిలో పడకుండా జాగ్రత్త పెట్టుకోవాల్సినటువంటి బాధ్యత నీకున్నది. నీ జీవితం దేవుడు నీకు ఇచ్చిన వరం. తర్వాత ఎందుకు బతుకుతున్నానా, ఎందుకు పుట్టానా అనే ఒక రోజు రాకముందే ఈ జీవితము దేవుడిచ్చిన వరమని, అది దేవుని మహిమ కొరకు వాడాలని, అలా ఆ మహిమ కొరకు వాడాల్సిన ఆ జీవితం అలా మహిమ కొరకు వాడబడాలి అంటే నీ జీవిత భాగస్వామిని అతి శ్రేష్టంగా వాక్యానుసారంగా నీవు దేవుని అడిగి పొందుకోవాలనే ఆలోచన నీకు నిశ్చయంగా ఈ రోజు నుంచి కలుగునుగాక. ఏది ఏమైనా డబ్బు కొరకు కానీ, ఆ కట్నము కొరకు కానీ, లేదా కట్నం వస్తే నాకు అప్పులు తీరుతాయనే ఉద్దేశంతో కానీ, లేదా ఇంత అందమైన అమ్మాయి నాకు భార్యగా నడిస్తే నాకు స్టేటస్ పెరుగుతుందని కానీ, ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ పక్కన పెట్టి వాక్యానుసారంగా ఒక కన్యక నాకు కావాలి, వాక్యానుసారంగా ఉండే ఒక జీవిత భాగస్వామి నాకు కావాలని యవనస్తులందరూ రాసుకొని మీరు ప్రార్థన చేసి మీరు దేవుని యందు నడుస్తూ ఉంటే తప్పకుండా దేవుడు మీకు యోగ్యమైన ఒక మ్యాచ్, జీవిత భాగస్వామిని మీకు ఇస్తారు. ఈ విషయంలో వ్యర్థమైన ఖర్చులు రానున్న దినాల్లో పెట్టకుండా ప్రతిష్ఠితమైన జీవితం కలిగిన నీవు ప్రతిష్ఠితమైన జీవిత భాగస్వామిని మాత్రమే పొందుకోవడానికి సిద్ధపడమని దేవుని యొక్క వాక్యం నిన్ను హెచ్చరిస్తుంది. సో వ్యభిచారం చేసిన వ్యక్తికి ఘోర నష్టాలు లేఖనంలో రాయబడ్డాయి. లేవి 20:10 పరుని భార్యతో వ్యభిచరించిన వానికి, అనగా తన పొరుగువాని భార్యతో వ్యభిచరించిన వానికి ఆ వ్యభిచారిణికిని మరణశిక్ష విధింపవలెను అని వ్రాయబడింది. భూమి ఆకాశములు గతించిన దేవుని వాక్యం సున్నైనను పొల్లైనను గతించదు, అది సంభవిస్తుంది, జాగ్రత్త. మొదటి కొరింథీ 6:9 వ్యభిచారులకు దేవుని రాజ్యంలో ప్రవేశముండదు. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కారు. వారిలో జారులున్నారు, విగ్రహారాధికులు, వ్యభిచారులు, వీరందరూ దేవుని రాజ్యానికి వారసులు కారు అని ఉంది. దేవుని రాజ్యానికి నువ్వు వారసుడవు కాకపోతే నరకానికి వెళ్తావని అర్థం. కనుక హెబ్రీ 13:4 ఉంది, అలాంటి వారికి దేవుడు తీర్పు తీరుస్తాడని. వివాహము అన్ని విషయంలో ఘనమైనది, పాన్పు నిష్కల్మషమైనదిగా ఉండాలి. వేశ్యా సంఘులకు, వ్యభిచారులకు దేవుడు తీర్పు తీరుస్తాడు. భూమి ఆకాశంలో ఆయన వశం. ఆయన తీర్పు తీర్చాడంటే ఇంకా నీ జీవితం తీర్పుకు లోనైన ఆ జీవితం నరకం పాలవుతుంది. కనుక ప్రియ చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్య, వేశ్యలకు కానీ వ్యభిచారానికి కానీ జారత్వముకు కానీ ఎన్ని డబ్బులు మీరు ఖర్చు పెడుతున్నారో అన్ని డబ్బులతో మీరు పాపాన్ని, నరకాన్ని, శిక్షను, శాపాన్ని కొనుక్కుంటున్నారని జ్ఞాపకం చేసుకోండి. ఆ ఖర్చు మానండి. అలాగే వ్యర్థమైన ఖర్చుల్లో మరొకటి, దేవునికి దూరంగా ఉండి వచ్చిన రోగాలతో వైద్యుల వెంట పడడం, వైద్యులకు ఖర్చు చేయడం కూడా వ్యర్థమైన ఖర్చే. మార్కు సువార్త 5వ అధ్యాయం 26వ వచనములో రక్తస్రావం కలిగిన స్త్రీ తనకు కలిగినదంతా వ్యయము చేసుకుంది, కానీ ఎంత మాత్రమూ ప్రయోజనం లేక మరింత సంకటపడెను అని వ్రాయబడి ఉన్నది. సో దేవునికి దూరముగా జీవిస్తూ నీకొచ్చిన ఏదైనా అనారోగ్యమును బట్టి దేవుని యొద్దకు వచ్చి నీ జీవితాన్ని పరీక్షించుకోక, దేవుని యొద్ద విచారించక నీవు డాక్టర్లకు, వైద్యులకు నువ్వు సంప్రదింపులు జరిపితే ఆ వైద్యమును మాత్రమే నువ్వు ఆశ్రయించినలా నీకు నిశ్చయంగా అది వేస్ట్ ఖర్చని దేవుని యొక్క వాక్యం. రెండవ దినవృత్తాంతముల గ్రంథంలో 16వ అధ్యాయం 12వ వచనంలో ఆసా రాజు ప్రారంభ దినాల్లో దేవుని వాక్యానుసారంగా నడిచాడు. ఏ యుద్ధానికైనా దేవుని మీద ఆధారపడ్డాడు. కానీ తాను కొంత స్థిరపడిన తర్వాత తన మీదికి శత్రువులు వస్తున్న కాలమున దేవుని దగ్గర దేవుణ్ణి ఆశ్రయించక ఇతరులను, అన్యులైనటువంటి వారిని ఆశ్రయించి అన్యుల సైన్యాన్ని మరి అడుక్కున్నాడు. కనుక దేవుడు అతని మీద కోపగించి అతని పాదములకు ఒక బహుబాధపడిన ఒక జబ్బు పుట్టించాడు. ఆసా తన ఏలుబడి యందు 39వ సంవత్సరమున పాదములలో జబ్బు పుట్టి తాను బహుబాధపడినను దాని విషయములో అతడు యెహోవా యొద్ద విచారణ చేయక వైద్యులను పట్టుకొనెను. తన 41వ సంవత్సరమున మృతి నొందెను అని వ్రాయబడింది. రెండవ దిన వృత్తాంతముల గ్రంథములు 16వ అధ్యాయం 12వ వచనములు.
కనుక ప్రియ చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్య, దేవునికి దూరముగా ఉండి నీ జీవితాన్ని నీ ఇష్టానుసారంగా జీవిస్తూ వైద్యులకు ఖర్చు పెడితే నీకు మిగిలేది నష్టం తప్ప మరేమీ లేదు. అయితే ద్వితీయోపదేశకాండం 32:39 దేవుడు చెప్తున్నాడు, స్వస్థపరచువాడును నేనే, ఇదిగో నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతునొందించువాడను నేనే, బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను నేనే, స్వస్థపరచువాడను నేనే, నా చేతిలో నుండి విడిపించువాడు ఎవడునూ లేడు. ఈ వాక్యం విన్న ప్రియ చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్య, నీ శరీరంలో ఉన్న అనారోగ్యం అది ఏ నరానికి, ఏ కండరానికి, ఏ అవయవానికి కలిగినా వాటన్నిటినీ నార్మల్ చేయగల దేవుడు మనకున్నాడు. ఆయన రెక్కలు మించిన హాస్పిటల్ లేదు, ఆయన రక్తాన్ని మించిన మందు లేదు, ఆయన్ని మించిన డాక్టర్ లేరు. ఆయన నిన్ను పిలుస్తున్నారు. నీ జీవితంలో, నీ మనస్సాక్షిలో నీవు వాక్యానుసారంగా ఎక్కడెక్కడ తప్పిపోవచ్చున్నావో నీవు తెలుసుకొని నువ్వు మోకరించి కళ్ళు మూసుకుంటే నీ జీవితంలో ప్రతి దోషాన్ని, మచ్చ, కలంకాన్ని దేవుడు నీకు చూపిస్తాడు. మెత్తని హృదయంతో నీవు ఒప్పుకొని ఆయన వైపు తిరిగి కన్నీటితో ఆయన పాదాలు కడిగితే ఆయన తన పవిత్రమైన రక్తంతో నిన్ను పరిశుద్ధపరిచి నీకు తిరిగి ప్రతి అవయవాన్ని నార్మల్ చేస్తాడు. నీ రోగం ఎంత పెద్దది, డాక్టర్ల రిపోర్ట్లు ఎంత భయంకరమైనవి అని నువ్వు ఆలోచించాల్సినటువంటి పని లేదు. డాక్టర్ల రిపోర్ట్లు తారుమారు చేసే దేవుడు నీ శరీరంలో ప్రతి అవయవం మీద అధికారం ఉండి దాన్ని నూతన సృష్టిగా చేయగలిగిన దేవుడు నీకున్నాడు. దానికి ఒక ఉదాహరణ, లాజరు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, ఆయన శరీరం మురిగిపోయింది, 4 రోజులైంది, వాసన కొడుతుంది, ప్రతి అవయవం మురిగిపోయి వాసన కొడుతూ ఉండగా లాజరు బయటకి రా అనగానే నార్మల్గా ప్రతి అవయవం పనిచేసి ఆయన బయటకు వచ్చినట్లుగా దేవుని వాక్యం. ఆ దేవుడే మన దేవుడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నది. ఆయన ప్రభావం రక్తస్రావం కలిగిన స్త్రీలోనికి ఎలాగైతే వెళ్ళి ఆ క్షణమే ఆవిడ్ని స్వస్థపరిచిందో, ఇదిగో నీవు నిశ్చయంగా విశ్వాసముతో ఆయన్ని వెంబడించి తనకిష్టము లేనివన్నీ నీ జీవితంలో ఒప్పుకొని విడిచిపెడితే ఆయన రక్షించుటకు నిశ్చయంగా నిన్ను క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడై నిన్ను స్వస్థపరిచే దేవుడిగా దిగివచ్చి నీకు ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తాడు. కనుక దేవునికి దూరమై వైద్యులకు ఖర్చు చేయటం అనేది వ్యర్థమైన ఖర్చు, మానుకో. అలాగే దేవునికి దూరమై ఈ మందుతో, ఆ మందుతో, ఈ తాయెత్తుతో అనగా అలాగా ఔషధముల కొరకు ఖర్చు చేయటం కూడా వ్యర్థమైన ఖర్చే. యిర్మీయా గ్రంథం 46వ అధ్యాయం 11వ వచనం. ఇందులో నా అభిప్రాయాలు ఏమీ లేవు, లేఖనం మాత్రమే మనం ధ్యానం చేస్తున్నాం. యిర్మీయా 46:11 దేవుని యొక్క వాక్యం, ఐగుప్తు కుమారి కన్యక గిలాదునకు వెళ్ళి గుగ్గిలము తెచ్చుకొనుము, విస్తారమైన ఔషధములు తెచ్చుకొనుట వ్యర్థమే, నీకు చికిత్స కలగదు అని వ్రాయబడింది. చికిత్స కలగదు. ఎందుకనగా దేవునికి దూరమైన బ్రతుకు బ్రతుకుతూ చికిత్స కొరకు ఎన్ని మందులు వాడినా అది తగ్గదని దేవుని యొక్క వాక్యం. ఈ వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో అలాంటి పరిస్థితి ఉందేమో, దేవుడు నీతో మాట్లాడుతున్నాడేమో. నీవు పరిశీలన చేసుకొని ఔషధాలకు ఖర్చు చేయటం పక్కన పెట్టి నీ హృదయపూర్వకంగా కన్నీరు విడిచి ప్రార్థన చేసి ఆయన యొద్దకు రా. సాధారణంగా మరి లేఖనాల్లో సూచింపబడిన ఔషధములు సామెతలు 15:13లో సంతోష హృదయమే ఔషధము, ముఖానికి అది తేటనిస్తుంది, మనోదుఖము వలన ఆత్మ నలిగిపోతుంది అని వ్రాయబడింది. యెషయా 38:21లో అంజూరపు పండ్ల ముద్ద పెట్టుకో అని ఔషధాన్ని దేవుడు హిజ్కియా రాజుకు చూపించాడు. ఆయన వైద్యులందరినీ సంప్రదించాడు, కానీ ప్రభు వచ్చి నీకు మరణం ఆసన్నమైందని ప్రవక్త ద్వారా తెలియజేశారు. అయితే ఆయన కన్నీరు విడిచి ప్రార్థన చేశారు. కన్నీటి ప్రార్థన విన్నటువంటి దేవుడు 15 సంవత్సరాల ఆయుష్నిస్తూ ఒక ఔషధాన్ని ఇచ్చారు ఆయనకి, అంజూరపు పండ్ల ముద్ద ఒకటి వ్రాసుకోమని. కనుక మనం అంతా తిరిగి వచ్చినా కూడా దేవుడు మనకు చెప్పిన ఔషధము నీకు అది తెలియచేస్తాడేమో, ఆ టైంకి నీ దగ్గరికి పనిచేసే ఒక ఔషధాన్ని నీకు దేవుడు తీసుకొస్తాడేమో. ఎందుకు ప్రయత్నించకూడదు? దేవుని దగ్గరికి రా, ఔషధం దగ్గరికి కాదు, ముందు దేవుని దగ్గరికి రా. నీకు తగిన ఔషధాన్ని దేవుడిస్తాడు. మందులు వాడొద్దు అని నేను చెప్పటం లేదు, మందులు వాడొద్దు అని చెప్పట్లేదు. ఎందుకంటే మందులు మానవుని సృష్టి కాదు, దేవుడు చేసిన సృష్టిలో నుండే ఆయన ఔషధ మొక్కలు మొలిపించాడని దేవుని వాక్యం. ఆయన మొలిపించిన ఔషధ మొక్కల్లో ఉన్నటువంటి ఔషధ గుణాన్ని దేవుడిచ్చినటువంటి జ్ఞానముతో వారు తయారు చేసిన మందులే తప్ప అవి మానవ సృష్టి కాదు. మందులు కూడా దేవుని సృష్టిని ఉపయోగించి చేసినటువంటివి. కనుక మరి యెహెజ్కేలు గ్రంథం 47వ అధ్యాయం 12వ వచనంలో చూస్తే ఆ జీవవృక్షపు ఆకులు స్వస్థపరుస్తాయని దేవుని యొక్క వాక్యం. ఆ జీవవృక్షమైన మన దేవుని యొద్దకు, ఆ జీవ జలము యొద్దకు మనం వస్తే, ఆ వాక్యానుసారమైన జీవితం మనము జీవిస్తే, మన భక్తి చీలమండలలోతు, మోకాళ్లలోతు, మొలలోతు ఈదవలసిన ప్రవాహంలోకి మనం వస్తే, మనము ఖచ్చితంగా మన ఆకులు, మన క్రియలు, మన చూపులు మనకే కాదు ఇతరులకు కూడా వారి మానసిక వ్యాధులు, ఆత్మీయమైన వ్యాధులు పోగొట్టగలిగినటువంటి ఔషధంగా మన జీవితమే మార్చబడ్డానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. కనుక ప్రియ చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్య, దేవుని వాక్యంలో జీవించితే ఈ వ్యర్థమైన ఖర్చు దూరం అవుతుంది, ఇతరుల వ్యర్థమైన ఖర్చులు మనం మాన్పించగలుగుతాం. అలాగే మన క్రియలు, మన మాటలు, మన ప్రార్థన, మన సాక్ష్యం వారికి ఔషధంగా ఉంటుంది. కొరింథీయులకు రాసిన 2వ పత్రికలో పౌలు గారు 12వ అధ్యాయం 15లో చెప్తున్నారు, నాకు కలిగి ఉన్నది యావత్తు నేను దేవుని కొరకు ఖర్చు చేస్తాను అని వ్రాశారు. ఇదెంత మధురమైన ఖర్చు, వాక్యానుసారమైన ఖర్చు. ఆలోచించుదామా? క్రీస్తు పరిచర్య కొరకే ఖర్చు చేశాడు పౌలు గారు. ఇది జ్ఞానయుక్తమైన ఖర్చు, లేఖనానుసారమైన ఖర్చు. ఈరోజు ఆ ఖర్చు పెట్టమని దేవుడు నిన్ను కోరుతున్నాడు. నాకు కలిగి ఉన్నది యావత్తు మీ ఆత్మల కొరకు బహు సంతోషముగా వ్యయపరిచెదను, నన్నును నేను వ్యయపరుచుకొందును. నేను మిమ్మును ఎంత ఎక్కువగా ప్రేమించుచున్నాను. దేవుని సేవలో తాను సంపాదించింది ఖర్చు చేస్తాడట, తన శరీరాన్ని కూడా ఖర్చు చేయటానికి, ఆత్మల సంపాదనలో ఖర్చు చేయటానికి ఒక మంచి జ్ఞానయుక్తమైన ఆ ఖర్చు పౌలు గారు మనకి సజెస్ట్ చేస్తున్నారు ఆయన అనుసరించి. సో పౌలు గారి మిషనరీ మెథడ్స్లో ఒకటి, ఆయన స్వపోషణ, తనకు తానే పోషించుకుంటూ, పే his own way. అపోస్తల కార్యం 18వ అధ్యాయం 3వ వచనంలో అకుల ప్రిస్కిల్లా అనువారి ఇంట్లో ఉండి ఆయన డేరాలు కుట్టే వృత్తి వారితో పాటు చేసి సంపాదించినట్లుగా వాక్యం వ్రాయబడింది. అపోస్తల కార్యం 20వ అధ్యాయం 33 నుంచి 35 వరకు చదివితే, ఎవని వెండినైనను బంగారంనైనను వస్త్రంనైనను నేను ఆశింపలేదు అంటున్నారు. అపోస్తల కార్యం 20:34 చూస్తే, నా అవసరముల నిమిత్తము నాతో ఉన్నవారి నిమిత్తము నా చేతులు కష్టపడినవని మీకే తెలియను అన్నారు. అపోస్తల కార్యం 20:35లో మీరును ఈలాగు ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలనని, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యమని ప్రభు అయిన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకునవలనని అన్ని విషయంలోనూ మీకు మాదిరి చూపించాను అని వ్రాయబడింది. పౌలు గారిలాగా మనం కూడా సంపాదించినది ఆత్మల సంపాదన కొరకు పరిచర్యలో వాడితే ఎంత సంతోషం, ఎంత దేవుడు ఎంత గొప్ప బహుమానాలు మనకిస్తారో ఆలోచించుకోవాలి. మాదిరిగా పౌలు గారిని పెట్టుకొని మనము ఆత్మల భారము కలిగి ఆత్మల కొరకు ఆ పరిచర్యలో మీ దైవజనునితో, మీ దైవజనురాలతో వారు పెట్టే ఆ కార్యక్రమాల్లో మీరు పాలు పొంది మీ వంతుగా ఆలయ నిర్మాణ కార్యక్రమంలో ఆత్మల భారము కలిగి ఆత్మల సంపాదన కొరకు మీ ఆత్మీయ తల్లిదండ్రులు, మీ ఆత్మీయ నాయకులు పెట్టిన ప్రతి దాంట్లో మీరు పాలు పొందితే, మీ సంపాదన అలాగో ఖర్చు చేస్తే పౌలు గారు చూపిన మాదిరిలో మనం కూడా బ్రతకడానికి వీలుంటుంది. అలాగే పౌలు గారు తన శరీరమును కూడా, తన డబ్బునే కాదు తన శరీరమును కూడా ఖర్చు చేస్తున్నట్టు గలతీ 6:17లో ఉంది. నేను యేసు యొక్క ముద్రలు నా శరీరమందు ధరించి ఉన్నాను, ఇక మీదట ఎవడనూ నన్ను శ్రమ పెట్టవద్దు. 2 తిమోతి 4:6. నేను ఇప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది. ఈ విధంగా పానార్పణంగా తనను తాను అర్పించుకొని తన శరీరమును కూడా నన్ను నేను వేయపరుచుకొందును అన్న పౌలు గారి మంచి మనస్సాక్షి మనకు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు చేసినటువంటి బోధ కూడా ఈ లోక ధనమును గురించి ఏమని బోధ చేశారు? మత్తయి 6:19 చూస్తే, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలుదరు. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మెటయను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు. ఇది చాలా ముఖ్యమైన పాయింట్ మన జీవితంలో. ఇదివరకైతే గుండె లబ్డబ్ అని కొట్టుకుంటుందట, కానీ ఇప్పుడైతే డబ్బు డబ్బు అని కొట్టుకుంటుందట. మత్తయి సువార్త 6:21లో నీ ధనం ఎక్కడ నుండునో అక్కడ నీ హృదయము ఉండును అని వ్రాయబడి ఉన్నది. కనుక ధనము విషయంలో మనము ఖర్చు కరెక్ట్గా వాక్యానుసారంగా చేయగలిగితే, అలాగే మన శరీరంను కూడా ఆత్మల సంపాదన కొరకు ఖర్చు చేయగలిగితే అది లేఖనానుసారమైన ఖర్చు. ఈ వాక్యం ఉన్న ప్రియ చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్య, వ్యర్థమైన ఖర్చు మానుకో, వాక్యానుసారమైన ఖర్చులకు పూనుకో. ఇది పూనుకునే ముందు, దేవుని కొరకు ఖర్చు చేసే ముందు ముందుగా ఒక నిమిషం ఆలోచించు. నీ జీవితంలో దేవునికి ఇష్టలేని క్రియలు నువ్వు చేస్తూ నీది దేవుడు ఎప్పుడు కూడా స్వీకరించడు, నీకు దీవెనలు రావు. దేవుడు అర్పణ స్వీకరించేటప్పుడు హేబేలును అతని అర్పణను అంగీకరించెను అని వ్రాయబడింది. హేబేలు దేవునికి నచ్చాడు గనక ఆయన అర్పణను స్వీకరించాడు. కనుక నువ్వు నీ జీవితం ప్రభువుకు నచ్చాలి. నీ చూపు, నీ మాట, నీ ప్రవర్తన, నీ ఆలోచన విధానాలు ఆలోచన చేసుకుని వాక్యపు వెలుగులో, ఆ అద్దములో మనల్ని మనం సరిచేసుకోవాలి. పశ్చాత్తాపడు, మారుమనసు పొందు, బ్యాప్టిజం తీసుకో. ముందు నీ హృదయాన్ని దేవునికి ఇవ్వు. నీ హృదయము దేవునికి ఇచ్చి వాక్యానుసారంగా నువ్వు నడుస్తూ పరిశుద్ధాత్మ అభిషేకం పొంది ఎత్తబడే గుంపులో ఉండటానికి సిద్ధపడుతూ నీవు అప్పుడు నీ హృదయము, నీ జీవితం అర్పించిన తరువాత నీవు నీ యొక్క సంపాదనను కానీ నీ శరీరాన్ని కానీ దేవుని ఆత్మల కొరకు ఖర్చు చేసే యోగ్యమైన వాక్యానుసారమైన ఆ ఖర్చు చేసే జ్ఞానము మనందరికీ కలుగునుగాక. ఈ స్తుతి ఆరాధనలో పాలు పొందుదాం. అట్టి వాక్యానుసారమైన ఖర్చులకు మన ప్రభువు మన ఆత్మలను సిద్ధపరచునుగాక, మన మనసులను ప్రేరేపించునుగాక.
మహిమా నీకే, ఘనత నీకే, ప్రభావము నీకే, అధికారము నీకే, ఆధిపత్యము నీకే. హల్లెలూయా, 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 హల్లెలూయా. అభిషేకం లేని రోజులు మాకేలా, నీ అభిషేకం లేని ఏ రోజైనా మాకేలా. అభిషేకం లేని రోజులు మాకేలా, నీ అభిషేకం లేని ఏ రోజైనా మాకేలా. ఆకాశం తెరువు అగ్నిని పంపు అభిషేకించు, ఆకాశం తెరువు అగ్నిని పంపు అభిషేకించు, ఆకాశం తెరువు అగ్నిని పంపు అభిషేకించు, ఆకాశం తెరువు అగ్నిని పంపు అభిషేకించు. అభిషేకం లేని రోజులు మాకేలా, నీ అభిషేకం లేని ఏ రోజైనా మాకేలా. అగ్ని జ్వాలగా మండించు, ఆత్మల పంటను పండించు, అగ్ని జ్వాలగా మండించు, ఆత్మల పంటను పండించు. నీకై మము వెలిగించు, నీకై మము వెలిగించు. రాజా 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 మహిమా తేజ, రాజా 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 మహిమా తేజ, రాజా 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 మహిమా తేజ, రాజా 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 మహిమా తేజ.
ప్రార్థన. తండ్రి నీకు మహిమ. ప్రతి చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్య వారి వారి జీవితాలు అయా తండ్రి పరిశోధించుకొని వాక్యానుసారంగా వారి జీవితాలు మలుచుకొని వారి హృదయాన్ని మొదటిగా నీకు అర్పించి వారి జీవితంలో నిన్ను చూపిస్తూ మచ్చ కలంకం డాగు అట్టిది మరి ఏది లేకుండా చేసుకుంటూ పరపక్షమందుండు వాడు చెడు మాట ఏది చెప్పనేరక సిగ్గుపడినట్లు సత్కార్యముల విషయమై వారిని వారే జాగ్రత్త పరుచుకుంటూ అయ్యా తండ్రి నీ రక్తంలో కడగబడి నీ శిలువయాగం వారి జీవితంలో వ్యర్థము కాకున్నట్లు చూసి నీ పరిశుద్ధాత్మ వాగ్దానమును పొంది నిన్ను చూపించుట ద్వారా అయా మార్పు నొంది మంచి చిన్న బిడ్డల వలె తయారగుట వలన ప్రభువా నిన్ను సంతోషపెడుతూ తరువాత తమ సంపాదనను తమ శరీరమును ఆత్మల సంపాదన కొరకు లేఖనానుసారమైన ఖర్చుకు అప్పగించుకొందురుగాక. వారు మీకు దగ్గరైనా కొలది ప్రతి సమస్య నుండి విడిపించబడుదురుగాక. మెట్టుకు మేము ఎత్తబడే గుంపులో ఉండే భాగ్యం మాకు కలుగునట్లు ఆశీర్వదించి కృపచూపుమని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా.